హలో ఫ్రెండ్స్, ఇవాల్టి మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా ఒక మంచి స్వీట్ రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ స్వీట్ని ఒకసారి ట్రై చేసి చూడండి, మనకి స్వీట్ షాప్లో కూడా దొరకదు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ స్వీట్ని కొబ్బరితో ప్రిపేర్ చేస్తున్నాం మనం ఇక్కడ. ఒక్కసారి ఈ కొబ్బరి స్వీట్ని నేను ప్రిపేర్ చేసినట్లుగా ప్రిపేర్ చేసుకుని తిని చూడండి. మీ ఇంట్లో కొబ్బరికాయ ఉంటే ఖచ్చితంగా ఇదే స్వీట్ని మీరు ప్రిపేర్ చేసుకుని తింటారు. స్వీట్స్ని ఇష్టపడిన వారు కూడా ఈ స్వీట్ తింటే ఖచ్చితంగా నచ్చి తీరాల్సిందే, అంత టేస్టీగా ఉంటుంది. ఈ టేస్టీ స్వీట్ని మీరు కూడా ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కింద కామెంట్స్లో మెన్షన్ చేయండి. అండ్ అలాగే ఇలాంటి మంచి మంచి స్వీట్ రెసిపీస్ కోసం మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరి టేస్టీ స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుందండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ టేస్టీ స్వీట్ని ఇంకెక్కడ లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం మరి వీడియో. Let's start. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక కప్ వరకు షుగర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఒక కప్పు షుగర్కి ఒక కప్ వరకు వాటర్ వేసుకోవాలండి. వాటర్ని వేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి గరిటెతో బాగా కలిపేసుకుని అలా వదిలేసేయాలి. మనకి ఇక్కడ పంచదార అనేది కరిగిపోవడం కాదండి, ఈ స్వీట్కి తీగపాకంలా రావాలి. తీగపాకం వస్తేనే స్వీట్ చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించినట్టుగా అలా తీగపాకంలా రావాలి, అప్పుడే స్వీట్ మనకి పర్ఫెక్ట్గా కుదురుతుంది. అలా తీగపాకంలా వచ్చిన తర్వాత అందులోకి ఒక కప్ వరకు కొబ్బరిని వేసుకుంటున్నాను. కొబ్బరిని ఆ విధంగా తురుముకుని వేసుకోవాలండి. మీరు మిక్సీలో వేసుకున్నా ఏం కాదు. ఇక్కడ నేను కొబ్బరిని తురుముకుని వేసుకున్నానండి. మీరు మిక్సీలో వేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ మనం ఒక కప్ షుగర్కి ఒక కప్ వరకు కొబ్బరిని వేసుకున్నామండి. మీరు స్వీట్ తక్కువగా తిన్నట్లయితే హాఫ్ కప్ షుగర్ని వేసుకోవచ్చు. పంచదార పాకంలో ఆ విధంగా కొబ్బరిని వేసి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరి స్వీట్లోకి మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పౌడర్ని యాడ్ చేశాను. నేను ఇక్కడ రెండు యాలకులు మిక్స్ చేసి వేసుకున్నానండి. మీరు ఇంకా యాలకులను ఎక్కువగా వేసుకోవాలనుకుంటే వేసుకోండి. ఈ స్వీట్లోకి యాలకుల పౌడర్ ఎంత వేసినా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ స్వీట్లోకి వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు మిల్క్ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. మిల్క్ పౌడర్ అనేది ఆప్షనల్ మాత్రమేనండి, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. బట్ మిల్క్ పౌడర్ వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి స్వీటు. ఉంటే మాత్రం ఖచ్చితంగా వేసుకోండి, చాలా బాగుంటుంది స్వీటు. మిల్క్ పౌడర్ వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి పాలకా ఫ్లేవర్ వస్తుంది. సో అందుకోసం నేను మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకున్నాను. ఓన్లీ కొబ్బరితో ప్రిపేర్ చేసుకున్నా కూడా ఈ స్వీట్ చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, కొబ్బరిని ఆ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. వాటన్నిటిలో కొబ్బరిని ఆ విధంగా ఫ్రై చేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది స్వీటు. మనకి స్వీట్ త్వరగా అడుగంటుతుందండి. సో అలా కలుపుతూనే ఉండాలి కంప్లీట్ అయ్యే వరకు కూడా. స్వీట్ అడుగంటేస్తుందని స్టవ్ ఆఫ్ చేసేకండి. కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, స్వీట్ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసింది. ఇప్పుడు ఒక ట్రే తీసుకుని అందులోకి ఆయిల్ వేసుకుని మొత్తం అంతా కూడా అప్లై చేసుకోవాలి. ఈ విధంగా కేక్ ట్రే ఉండాలనే కాదండి, ఒక స్టీల్ ప్లేట్లో కూడా టర్న్ చేసుకోవచ్చు. ఆయిల్ అప్లై చేయడం వల్ల మనకి స్వీట్ అనేది త్వరగా ఊడొచ్చేస్తుంది అనమాట. ఆ విధంగా ట్రే మొత్తం సైడ్స్ కూడా అప్లై చేసుకోవాలి ఆయిల్ని. మీరు ఆయిల్ ప్లేస్లో బటర్ని కూడా అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు ఆ ట్రేలోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్వీట్ని అందులోకి వేసేసుకోవాలి. ఈ స్వీట్ వెంటనే గట్టిపడిపోతుందండి. అలా ట్రేలోకి వేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా బాగా స్ప్రెడ్ చేసుకుని లేవల్ చేసుకోవాలి. మొత్తం అంతా అలా లేవల్ చేసుకున్న తర్వాత ఒక త్రీ మినిట్స్కి మనకి గట్టి పడిపోతుందండి స్వీటు. లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా టూ మినిట్స్లో రెడీ అయిపోతుంది. నేనైతే ఫ్రిడ్జ్లోనే పెట్టేస్తానండి, వెంటనే చూపించేస్తున్నాను మీకు. చూసారు కదా ఎలా గట్టి పడిపోయిందో. ఇప్పుడు ఆ స్వీట్ని ఒక ప్లేట్లోకి టర్న్ చేసుకోవాలి. ఈ స్వీట్ చాలా ఈజీగా ఊడొచ్చేస్తుందండి.
ఈ స్వీట్ బాగా చల్లారే కొద్దీ గట్టిపడిపోతూ ఉంటుందండి. సో వెంటనే కట్ చేసేసుకోవాలి. ఈ స్వీట్ గట్టిపడిపోయినా కూడా కట్ అవుతుందండి, బట్ మనకు కావాల్సిన స్వీట్ షేప్లో కట్ అవ్వదు కదా. సో అందుకోసం ఈ స్వీట్ని కావాల్సిన షేప్లో కట్ చేసేసుకోవాలి. నేను ఈ స్వీట్ని కట్ చేసేటప్పుడు ఫైవ్ మినిట్స్ అవుతుందండి. ఫైవ్ మినిట్స్కే ఈ స్వీట్ చాలా గట్టిగా అయిపోయింది. ఈ స్వీట్ ఎంత బాగుంటుందంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు తిన్న తర్వాత మళ్ళీ మళ్ళీ ఈ స్వీట్నే చేసుకోవాలనుకుంటారు. చూసారు కదా, నేను ఒక కప్ వరకే వేసుకున్నాను కొబ్బరి తురుము, అయినా కూడా ఎన్ని స్వీట్స్ అయినాయో. అంటే నేను ఇక్కడ ఒక కొబ్బరికాయని కూడా నేను ఫుల్గా యూస్ చేయలేదు, హాఫ్ చెక్కని యూస్ చేశాను అంతే. అంతే అండి, ఎంతో టేస్టీగా కొబ్బరి స్వీట్ రెడీ అయిపోయింది. చూసారు కదా ప్రాసెస్ కూడా ఎంత ఈజీగా ఉందో. అసలు ఈ స్వీట్ ఎంత టేస్టీగా ఉంటుందో, ఇంగ్రీడియంట్స్ కూడా అసలు ఏమీ లేవు. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎంతో తక్కువ టైంలో చాలా టేస్టీగా ప్రిపేర్ అయిపోయింది కదా. స్వీట్ షాప్కి వెళ్ళి ఎక్కువ ప్రైస్ పెట్టి స్వీట్లు కొనే కంటే కూడా ఇలా ఒక మంచి స్వీట్ని ప్రిపేర్ చేసుకుని తింటే ఫ్యామిలీ అంతా కూడా ఎంత హ్యాపీగా తినచ్చు. చూసారు కదా, కొబ్బరికాయ ఉంటే చాలండి ఎంత టేస్టీగా ఒక మంచి స్వీట్ రెడీ అయిపోయిందో. మీరు కూడా ఎంతో రుచిగా ఉండే ఈ కొబ్బరి స్వీట్ని ఒకసారి ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది స్వీటు. అండ్ ఇలాంటి మరెన్నో సింపుల్ టేస్టీ రెసిపీస్ కోసం మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరి మా వీడియో మీకు ఎలా అనిపించింది? మీకు నచ్చిందా? మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.